శ్రీమాత్రే నమః. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజలి. ఈరోజు నేను చెప్పే విషయం ఏమిటంటే కనుక ఆషాఢం అమావాస్య ప్రత్యేకత చెప్పుతూ ఉన్నాను. ఆషాఢం అమావాస్యని చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున సూర్యనారాయణ స్వామికి పూజించడం, అర్చించడం, ఆచరించడం వల్ల ఆరోగ్యపరమైన సమస్యలన్నీ తీరిపోతాయి. ఇప్పుడున్న కాలం నందు ప్రతి ఒక్కరికి ఏదో ఆరోగ్యపరమైన సమస్య ఉంటుంది. కాబట్టి ఈ రోజున సూర్యనారాయణ స్వామికి పూజించండి. పూజించిన తర్వాత అర్ఘమన్నా ఇవ్వండి. అర్ఘం ఏ విధంగా ఇవ్వాలంటే కనుక ఒక రాగి పాత్రనందు జలాన్ని తీసుకోండి. అందులో కొద్దిగా కుంకుమ, గంధము, పసుపు, విభూతి వెయ్యండి. అవకాశం ఉంటే కనుక సుగంధ ద్రవ్యాలు వెయ్యండి. లేని పక్షంలో ఎర్రని పుష్పాన్ని వేసి gruthe సూర్యనారాయణ నమః అని నమస్కారం చేస్తూ అర్ఘ్యం సమర్పించండి. మనసు పూర్తిగా నమస్కరించుకోండి. ఎంతటి దరిద్ర పరిస్థితులున్నా కూడా ఆ సూర్యనారాయణ స్వామి కృపాకటాక్షాల ద్వారా మీ దరిద్రత మొత్తం పోయి ఆరోగ్యపరమైన సమస్య ఉన్నా కూడా తీరుతుంది. ఈ రోజున పితృదేవతలు కూడా చాలా ప్రీతికరమన్నమాట. ఈ రోజున అవకాశం ఉంటే కనుక పితృదేవతలకి తర్పణాలు ఇవ్వండి. తర్పణం ఇవ్వని పక్షంలో బ్రాహ్మణునికి స్వయం పాకమన్నా ఇవ్వండి. స్వయం పాకం కుదరని పక్షంలో ఒక కాకి కానీ కుక్కకు కానీ కొద్దిగా పాలు కలిపి అన్నాన్ని పెట్టండి. దీనివల్ల మీ పితృదేవతలు ఆత్మ శాంతిస్తారు. అన్ని విధాలుగా మీ గృహం నందు కూడా కలిసి వస్తుంది. పితృదేవతలు అనుకూలంగా లేరనుకో ఎన్ని పూజలు చేసినా కూడా అనుకూలంగా ఉండదు. సాయంకాలమున సూర్యుడు అస్తమించిన తర్వాత వారాహిదేవిని లక్ష్మీ స్వరూపంగా భావించండి. లక్ష్మీదేవికి ఏ విధంగా పూజ జరిపిస్తూ ఉంటారో వారాహి మాతనే లక్ష్మీ స్వరూపంగా భావించి పూజించండి. భూ వివాదాల సమస్యలన్నీ కూడా ఆ జగజ్జని జగన్మాత తీరుస్తుంది. అమ్మవారితో పాటు వరాహస్వామిని కూడా అర్చించండి. అన్ని విధాలుగా భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఈ నా ఛానల్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ.